Cell phone ఎక్కువగా వాడితే ఆ రేడియేషన్ వల్ల brain cancer వస్తుంది అనే ప్రచారం గతంలో ఉంది. అయితే తాజాగా ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO మాత్రం దీనికి విరుద్ధమైన జవాబిచ్చింది. సెల్ ఫోన్కి brain క్యాన్సర్కి సంబంధమే లేదని చెప్పింది. ఈ పరిశోధనపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. సెల్ ఫోన్ని మనం చెవి దగ్గర పెట్టుకొని మాట్లాడతాం, అవతలి వాళ్ళు చెప్పే మాటలు వింటాం. సెల్ ఫోన్ పనిచేయాలి అంటే సిగ్నల్స్ రావాలి. సిగ్నల్స్ తీసుకుంటుంది అంటే ఖచ్చితంగా ఆ డివైస్ రేడియేషన్కి కారణమవుతుందన్నమాట. చెవి దగ్గర సెల్ ఫోన్ పెట్టుకుంటాం కాబట్టే ఆ వచ్చే రేడియేషన్తో మెదడుకి ముప్పు ఉంటుందనేది కొంతమంది లాజిక్. అంతెందుకు, సెల్ ఫోన్ల టవర్ల నుంచి వచ్చే రేడియేషన్ వల్ల కూడా మనకి ముప్పు ఉంటుందని తెలుసు. టవర్ దగ్గరుంటే రేడియేషన్ ప్రభావం పడుతుంది అనుకుంటే సెల్ ఫోన్ వల్ల కూడా ఆ ప్రభావం ఉంటుంది కదా. అయితే ఈ రేడియేషన్ అనేది brain cancer ముప్పు తెచ్చి పెట్టదు అనేది ఇక్కడ నిపుణులు తేల్చిన సంగతి. చాన్నాళ్లుగా సెల్ ఫోన్కు brain క్యాన్సర్కు లింక్ ఉందనే ప్రచారం ఉంది. అయితే సెల్ ఫోన్లు ఎక్కువగా ఉపయోగిస్తే brain cancer వస్తుందా లేదా అనేది మాత్రం ఖచ్చితంగా ఎవరూ చెప్పలేదు. కానీ తాజా పరిశోధన మాత్రం ఆ ముప్పు నూటికి నూరు పాళ్ళు లేదని చెప్పింది. ఇదేదో ఆషామాషీ పరిశోధన కాదు, ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ధృవీకరిచిన పరిశోధన. ఎన్విరాన్మెంట్ ఇంటర్నేషనల్ జర్నల్లో ఈ మేరకు ఓ కథనం ప్రచురించింది. ఈ కథనంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ చేపట్టిన అధ్యయనాన్ని దీనికి ఆధారంగా పేర్కొన్నారు. తరచూ ఫోన్ కాల్స్ మాట్లాడే వారితో పాటు సెల్ ఫోన్ దీర్ఘకాలికంగా వాడుతున్న వారికి కూడా ఎలాంటి brain cancer ముప్పు లేదని ఈ పరిశోధన తేల్చింది. ఒకవేళ brain cancer లక్షణాలు వారిలో కనపడినా కూడా అందుకు కేవలం సెల్ ఫోన్ కారణమని నిర్ధారించలేమని కూడా పరిశోధనలో చెప్పింది. ప్రపంచవ్యాప్తంగా దీనిపై పలు పరిశోధనలు జరిగాయి. వాటన్నిటినీ క్రోడీకరించి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ విషయాన్ని ధృవీకరించింది. వైర్లెస్ టెక్నాలజీని ఎక్కువగా ఉపయోగించిన brain cancer కేసుల పెరుగుదల లేదని తేల్చారు నిపుణులు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఈ పరిశోధనలు మొదలు కాగా రెండు వేల ఇరవై రెండు వరకు వీటిని కొనసాగించారు. పది దేశాల్లో సెల్ ఫోన్ వాడే వారి నుంచి వివరాలు సేకరించి ఈ అధ్యయనాన్ని పూర్తి చేశారు. కేవలం సెల్ ఫోన్లే కాకుండా రేడియో ఫ్రీక్వెన్సీని కలిగి ఉండే టీవీలు, మానిటర్లు, రాడార్ వంటి పరికరాలకు సంబంధించిన నివేదికలు కూడా ఇందులో ఉన్నాయి. సెల్ ఫోన్ అతిగా వాడటం, స్క్రీన్ని ఎక్కువసేపు చూడటం వల్ల ఇతర ఆరోగ్య సమస్యలు వస్తాయి అనటంలో ఎలాంటి సందేహం లేదు. కంటి సమస్యలు, కొన్ని మానసిక సమస్యలు వీటి వల్ల కలుగుతాయి. అంతేకాని brain cancer వంటి ప్రాణాంతక వ్యాధులు సెల్ ఫోన్ రేడియేషన్ వల్ల వచ్చే అవకాశమే లేదని నిపుణులు చెబుతున్నారు. అంత మాత్రాన సెల్ ఫోన్ విపరీతంగా వాడొద్దని, దేనికైనా పరిమితులు ఉంటాయని అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.